Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి నా డైలీ రొటీన్లో ఒక పార్ట్ అండి. యాక్చువల్గా ఈరోజు వచ్చేసి మా పిల్లలకి హాలిడే అనమాట, బోనాలు అని చెప్పి. సో సికింద్రాబాద్ బోనాలు చేస్తారు కదా, సో బోనాలు అని చెప్పి హాలిడే ఇచ్చారు. సో మా పిల్లలు ఇంకా నిద్ర లేవలేదు. నేనేమో లేచి పూజ చేసేసుకొని రైస్ పెట్టేశాను ఆల్రెడీ. మా పిల్లలకి ఆలు ఫ్రై ఇష్టం అనమాట. సో అందుకోసం ఆలు అయితే ఫ్రై చేస్తున్నాను. యాక్చువల్గా దోసకాయలు వచ్చేసి తీసుకొచ్చాము. ఒకసారి పప్పు అయితే చేశాను, ఇంకా నాలుగో ఏమో ఉన్నాయన్నమాట. సో దోసకాయ పచ్చడి చాలా బాగుంటుందండి, నిల్వ పచ్చడి. మనకి నియర్లీ వన్ వీక్ వరకు వస్తుంది అనమాట. ఆయిల్ ఆయిల్ వేస్తే మంచిగా మనకి బాగా చాలా టేస్ట్ ఉంటుంది. దీనికి ఏం లేదండి, కారము, ఉప్పు, ఆవు పొడి, మంచిగా ఆయిల్, దోసకాయలు అనమాట. సో దోసకాయలు చెక్కు లేకుండా కూడా వేస్తారు, చెక్కు తీసి కూడా వేస్తారు. సో అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను పెడదామని. మా మ్యాగీ గారు చూసారా, పైన వెళ్ళి స్టెప్స్ మీద ఎక్కి కూర్చుందనమాట. వాళ్ళు పడుకున్నారు కదా, దానికి బోర్ వచ్చేస్తుంది పాపం. ఇక్కడ వచ్చి అది కూడా పడుకుంది. మా పిల్లలు హాలిడేస్ వస్తే ఇలాగే ఉంటుందండి, వాళ్ళు ఇంకా జల్దీ లెగవరనమాట. సో అలా నేనైతే లేసేసి నా పని అయితే నేను పూర్తి చేసేసుకుంటున్నాను. ఇంకా వాళ్ళని లేపుదామంటే లెగవట్లేదు, ఇంకా అలాగే పడుకొని ఉన్నారనమాట. సరే ఇంకా వాళ్ళు లేచేలోపు వంట అయితే చేసేద్దామని చెప్పి చేసేస్తున్నాను. సో పూజ కూడా అయిపోయింది. ఇంకా పూజ అవ్వగానే కాఫీ తాగేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. సో ఇక్కడ సికింద్రాబాద్ బోనాలు చాలా బాగా గ్రాండ్గా చేస్తారండి. మా పిల్లలు సికింద్రాబాద్ స్కూల్, అక్కడ స్కూల్ అనమాట వాళ్ళది. అందుకోసం అక్కడ ఎవ్రీ బోనాలకి వాళ్ళకి హాలిడే ఇస్తారు సికింద్రాబాద్లో బోనాలు జరిగితే. సో ఆలు ఫ్రై కూడా అయిపోయింది. ఇంకా కారము ఉప్పు వేసేస్తే కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో మా మ్యాగీ గాడు కూడా అన్నం పెట్టేయాలండి, లెవెన్ థర్టీ దాటిపోయింది. సో దానికి కూడా ఇంకా అన్నం రెడీగా పెట్టేశాను, కుక్కర్లో అయిపోయింది. దానికి ఓన్లీ కర్డ్ రైస్ కాబట్టి ప్రాబ్లం ఏం లేదు, మనం వండుకున్న రైస్ తీసి దానికి కలిపి పెట్టేయడమే అనమాట. సో మేమైతే కొంచెం ఉప్పు కారాలు బాగానే తింటాము, భయపడద్దు చూసి జనాలు. చాలామంది తక్కువ తినచ్చు, మేబీ ఎక్కువ కూడా తింటారు. సో నేనైతే మంచిగా స్పైసీగానే చేస్తాను అనమాట. సో ఇది మంచిగా డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. సో దోసకాయలు తోలు తీస్తే కొంచెం మెత్తగా ఉంటుంది, తోలు తీయకుండా చేస్తే గట్టిగా ఉంటాయి. కాకపోతే ఎప్పుడు తోలు తీయకుండానే చేస్తాను. ఈసారి తోలు తీసి చేద్దామని చెప్పి మొత్తం తోలు అయితే తీసేసాను అనమాట. బాగానే వచ్చాయండి ముక్కలు, చాలా బాగా దాని నిండా వచ్చాయి. సో నేనేంటంటే కారం ఉప్పు అనేది ఐడియాతో వేస్తానన్నమాట. నేను కొలత అనేది ఏమి ఉండదు. నియర్లీ సెవెన్ స్పూన్స్ అయితే వేసానండి. ఎందుకంటే ఇది కొంచెం దోసకాయలు పులుపు ఉంటాయి, ప్లస్ మనకి నీరు కూడా ఊరుతుంది కాబట్టి కారం ఉప్పు అనేది బాగానే పడతాయి అన్నమాట. సో ఇప్పుడు నేను మీకు వేసింది కాక మళ్ళీ తర్వాత టేస్ట్ చేశాను. కొంచెం కారం కొంచెం తక్కువైంది, సాల్ట్ కూడా బాగానే పట్టిందనమాట. సో ఇంకా మళ్ళీ సాల్ట్ కూడా యాడ్ చేయాల్సి వచ్చింది, కారం కూడా యాడ్ చేశాను. ఆవు పిండి అంటారా, అది నియర్లీ త్రీ స్పూన్స్ ఎబోనే వేసాను ఐడియాతో. ఎందుకంటే దీనికి ఆవపిండి ఉంటే చాలండి, మెంతి పొడి అవసరం లేదనమాట. సో ఇది పేరే మనకి ఆవ దోసావా అని పేరులోనే మనకు వస్తుంది, దోసావా అని. సో ఖచ్చితంగా మనకి ఇందులో ఆవు పొడి అయితే వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు అన్నీ వేసేసాను కదా, లాస్ట్లో ఆయిల్ వేసుకోవాలి. మనకి మంచిగా ఆయిల్ ఎంత వేస్తే అంత బాగా నిల్వ ఉంటుంది అనమాట పచ్చడి. సో అందుకోసం కొంచెము ఆయిల్ ఎక్కువ వేసాను. సో అలా ఆయిల్ వేసేసిన తర్వాత మంచిగా మనం దాన్ని కలిపేసుకొని మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు అండి. మనం కావాల్సినప్పుడు తీసి వేసుకోవచ్చు అనమాట. సో మా మ్యాగీ గాడికి ఇంకా రైస్ అయితే తీసి పెట్టాను, వేడివేడిగా ఉంది కదా, సో అలా తీసి పక్కన పెట్టాను. సో ఇలా కలిపేసుకొని మంచిగా మనం ఒక బాక్స్లో తీసి పెట్టుకోవచ్చు. మనకు అవసరమైనప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకొని వాడుకోవచ్చు అనమాట. నియర్లీ వన్ వీక్ అయితే ఈజీగా వచ్చేస్తుందండి. దీనికి కొంతమంది పోపు కూడా వేసేస్తారు లాస్ట్లో, కానీ అవసరం లేదు. సో అలా పచ్చడి అయితే మంచిగానే వన్ వీక్ వరకు అయితే వచ్చేసింది అనమాట. సో మనకి ఎప్పుడైనా ఇంట్లో ఎమర్జెన్సీ ఉంటే ఇలా నిల్వ పచ్చడి దోశ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా కుదిరింది. ఇంకా మా పిల్లలు అయితే లేచి స్నానాలు చేసేసి వాళ్ళు ఇంకా మా పెద్ద పాపకి దోసకాయ ఇది చాలా ఇష్టం ఈ పచ్చడి. సో అందుకోసం అని చెప్పేసి మా పెద్ద పాప ఫస్ట్ అయితే పచ్చడి వేసుకుంటుందండి. నాలాగే అనమాట సేమ్, నేను కూడా అంతే, పచ్చడి ఉంటే చాలు ఇంకా నాకేం అవసరం లేదు. సో మా జాను వచ్చేసి ఆలూ ఫ్రై వేసుకుంది, దానికి ఇది అంత ఇంట్రెస్ట్ లేదంట. సో ఆలూ ఫ్రై వేసుకొని తినేస్తా అని చెప్పింది. సో అలా మా పిల్లలు లేచి ఇంకా లంచ్ కూడా కంప్లీట్ చేశారు. సో అలా ఈరోజు మా డైలీ రొటీన్లో స్పెషల్ వచ్చేసి ఆలూ ఫ్రై, దోస వంకాయ పచ్చడి అండి. ఇది ఈవినింగ్ వచ్చేసి మా పిల్లలకి ఇంకా ఇంట్లో ఉంటే బోర్ వచ్చేస్తుంది అనమాట. ఏదో ఒక స్నాక్స్ తెప్పించుకొని తినేయాల్సిందే. సో ఇంట్లో ఉన్నవి తినండి అంటే లేదు, మేము చాలా మంత్స్ అయిపోయింది పిజ్జా తినక అని చెప్పి ఇంకా వాళ్ళ నాన్నతోటి పిజ్జా ఆర్డర్ పెట్టించి తెప్పించుకున్నారనమాట. సో అలా మా పిల్లలదైతే రొటీన్ ఇలా గడిచిపోతూ ఉంటుందండి హాలిడేస్లో. ఇలా మా మ్యాగీ గాడికి కూడా టేస్ట్ చేయడం కోసమని వేసింది, కానీ అది ఎందుకో తినలేదండి, దానికి నచ్చలేదు అనుకుంటా. సో అలా మా డైలీ వ్లాగ్స్ అప్పుడప్పుడు మీకు ఇలా పెడుతూ ఉంటానండి. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel friends. All of you. First time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. All of you. Bye friends, bye.